ఆరు వందల కోట్ల రూపాయలతో చేపట్టిన నీటి పథకాలు మూలన పడ్డాయి. కరెంటు బిల్లులు కట్టలేక, సిబ్బందికి జీతాలు ఇవ్వలేక మూడు వందల ముప్పై ఆరు గ్రామాల ప్రజల గొంతెండేలా చేశారు. ఇక అదేమంటే గత సర్కారు హయాంలో ఈ పథకం నిర్వహణ కోసం ఇచ్చిన నిధుల్లో అవినీతి జరిగిందని అంటున్నారు. అవినీతి జరిగితే దాన్ని అరికట్టాలి గాని ఏకంగా మెగా నీటి పథకాన్ని నిర్లక్ష్యం చేస్తారని జనం ప్రశ్నిస్తున్నారు. అనంతపురం జిల్లాలోని నీటి పథకంపై Prime9 News ప్రత్యేక కథనాన్ని చూద్దాం. అనంతపురం జిల్లా ప్రజల దాహార్తిని తీర్చడానికి రెండు వేల ఆరు సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలోని వ్యవసాయ శాఖ మంత్రి నీలకంఠాపురం రఘువీరారెడ్డి ప్రతిష్టాత్మకంగా కేంద్ర నిధుల నుండి ఆరు వందల కోట్ల రూపాయలు ప్రాజెక్టును ఎల్ఎన్టీ కంపెనీకి కాంట్రాక్టును అప్పగించి రెండు వేల ఆరులో శంకుస్థాపన చేశారు. ఈ త్రాగునీటి పథకానికి రఘువీరారెడ్డి పెద్దనాన్న అయినటువంటి శ్రీరామరెడ్డి పేరును పెట్టి ప్రారంభించారు. కళ్యాణదుర్గం, అమరాపురం, బసవన్నపల్లి, కేకాతి, మడకశిర నుంచి హిందూపురం మున్సిపాలిటీలకు త్రాగునీరు వెళ్లేందుకు ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. అమరాపురం, బసవన్నపల్లి, కేకాతి వద్ద మూడు పెద్ద పంపు హౌసులను ఏర్పాటు చేసి ఫేజ్ వన్ ద్వారా హిందూపురం మున్సిపాలిటీకి త్రాగునీరు వెళ్లేలా పంపింగ్ ప్రారంభించారు. అలాగే ఫేజ్ టూ ద్వారా మడకశిర నియోజకవర్గంలోని మూడు వందల ముప్పై ఆరు గ్రామాలకు త్రాగునీరు వెళ్లేలా ఇరవై వేల లీటర్ల నీటిని పదివేల లీటర్ల ట్యాంకులకు నిర్మించి వీటి ద్వారా ప్రతి గ్రామానికి త్రాగునీరు వెళ్లేలా ప్రారంభించారు. అయితే ఫేజ్ వన్ ద్వారా పిఏఆర్బి డ్యామ్ నుండి హిందూపురం మున్సిపాలిటీకి ప్రతిరోజు పంపింగ్ ద్వారా త్రాగునీరు వెళ్తున్నాయి. కానీ పంతొమ్మిది సంవత్సరాలు గడిచినా ఫేజ్ టూ ద్వారా పూర్తి స్థాయిలో గ్రామాలకు నీరు వెళ్లలేని పరిస్థితి దాపురించింది. కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రాజెక్టు నిర్మాణం పనులు పూర్తయినా కూడా ట్యాంకులకు నీళ్లు చేరక గ్రామాలకు త్రాగునీరు అందక నియోజకవర్గ ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఏర్పడింది. ఇది అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ఠ అని చెప్పవచ్చు. ఈ పథకం పరిస్థితి ఎలా తయారైందంటే దాదాపు పదిహేను నెలలుగా మున్సిపాలిటీకి కరెంటు బిల్లు కూడా చెల్లించలేని పరిస్థితి ఏర్పడింది. మరోపక్క ఏడు నెలలుగా త్రాగునీటి పథకంలో పనిచేస్తున్నటువంటి వర్కర్లకు జీతాలు ఇవ్వలేని స్థితి. దీంతో వర్కర్లు పంపింగ్ను ఆపివేశారు. దీంతో పాటు అధికారులకు కూడా జీతాలు అందక వారు కూడా ఆఫీసులకు రావటం మానేశారు.
గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జీతాలు అందేవి కాని అధికారులు కుమ్మక్కై వందల సంఖ్యలో బినామీ వర్కర్లను ఏర్పాటు చేసుకుని కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెబుతున్నారు. ఈ విషయం గురించి అధికారులను ప్రశ్నిస్తే సమాధానం చెప్పక ఆఫీసులకు రాకుండా ఉన్న పరిస్థితి నెలకొంది. దీంతో వందల కోట్ల రూపాయలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శ్రీరామరెడ్డి తాగునీటి పథకం దాదాపు తొంభై శాతం ఆగిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఒకవేళ ఈ పథకం ఆగిపోతే వందల గ్రామాలకు, అలాగే అత్యంత త్రాగునీటి సమస్య ఉన్నటువంటి హిందూపురం మున్సిపాలిటీకి పెద్ద ముప్పే అని చెప్పవచ్చు. ప్రభుత్వం స్పందించి ఈ పథకం ఆగకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ప్రభుత్వం చొరవ తీసుకుని దీనిపై ప్రత్యేక దృష్టి సారించి గోల్మాల్ జరిగిన స్కామ్పై విచారణ చేపట్టి తప్పు చేసిన వారికి శిక్ష వేసి త్రాగునీటి పథకాన్ని ప్రారంభించాలని ప్రజలు కోరుతున్నారు.
నేను ఏడెనిమిది సంవత్సరాలు బట్టి దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నాను. మాకు ఇంతవరకు శాలరీ లేవు. డ్యామ్ దగ్గర ఇంకా ఆఫ్ చేసి ఇది కదా ప్రభుత్వం కూడా మాకు చాలా నిర్లక్ష్యం వహించింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం న్యాయం చేస్తుంటే ఇంతవరకు మాకు ఏం న్యాయం జరగలేదు. ఇది అప్పుడు మళ్ళా స్టార్ట్ చేసి ఇరవై ఇరవై నాలుగు మంది వర్కర్స్ ఉన్నారు. బసవనపల్లి, కేకాతి, అమరాపురం ఇంకా ఇరవై నాలుగు ఇరవై ఐదు మంది వర్కర్స్ ఆపరేటర్గా పనిచేస్తున్నారు. గ్యాంగ్ మన్.